గాంధీ భవన్లో kurian committee వరుసగా సమీక్షలు నిర్వహిస్తోంది. లోక్సభ ఎన్నికల్లో ఓటమిపై సమీక్షిస్తోంది. సికింద్రాబాద్ అభ్యర్థి దానం, మల్కాజ్గిరి అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డితో కమిటీ సమావేశం ముగిసింది. వంశీచంద్ రెడ్డి, రంజిత్ రెడ్డి, నీలం మధు, కడియం కావ్య చేరుకున్నారు.
Danam Nagender is a MLA, sitting MLA, sir. Former minister. He is a Secunderabad parliament candidate.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Danam Nagender is a MLA, sitting MLA, sir. Former minister. He is a Secunderabad parliament candidate.
Gandhi భవన్లో kurian committee వరుసగా సమీక్షలు నిర్వహిస్తోంది. లోక్సభ ఎన్నికల్లో అనుకున్న స్థాయిలో సీట్లు రాకపోవడంపై సమీక్షిస్తోంది. సికింద్రాబాద్ అభ్యర్థి దానం, మల్కాజ్గిరి అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డితో కమిటీ సమావేశం ముగిసింది. వంశీచంద్ రెడ్డి, రంజిత్ రెడ్డి, నీలం మధు, కడియం కావ్య చేరుకున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు, చెప్పండి.
ఏఐసిసి నియమించినటువంటి నిజ నిర్ధారణ కమిటీ హైదరాబాద్ చేరుకుంది. అయితే కొద్దిసేపటి క్రితమే వరుస సమావేశాలు నిర్వహిస్తూ ఉంది kurian committee. అయితే ఈ కమిటీలో ఉన్నటువంటి కేజే కురియన్తో పాటు రికాబుల్ హుస్సేన్లు వరుసగా సమావేశం అవుతా ఉన్నారు. మొదట ఓడిపోయిన నేతలు ఇటీవల జరిగినటువంటి పార్లమెంట్ నియోజకవర్గాల్లో కంటెస్టెంట్ చేసినటువంటి అభ్యర్థులు వరుసగా సికింద్రాబాద్ దానం నాగేందర్తో పాటుగానే పట్నం మహేందర్ రెడ్డి, సునీతా మహేందర్ రెడ్డి మల్కాజ్గిరి నుంచి పోటీ చేశారు. అయితే వారికి సంబంధించి ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి, ఎందుకు ఇటువంటి ఫలితాలు వచ్చింది, మొదటి నుంచి సర్వేలు అనుకూలంగా కాంగ్రెస్ పార్టీకి వచ్చినప్పటికీ ఎందుకు ఇటువంటి ఫలితాలు వచ్చాయి అనేటటువంటి అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో వారి అభిప్రాయాలు, ఓటమికి గల కారణాలు, వివిధ అంటే ఎన్నికల ప్రచారం ఏ విధంగా చేశారు, మొదట టికెట్ కేటాయించిన నాటి నుంచి ఎన్నికల ప్రచారం ముగిసే నాటి వరకు కూడా ఎన్ని సమావేశాలు నిర్వహించారు, ఎన్ని సభలు నిర్వహించారు, వీటితో పాటుగానే రోడ్ షోలు ఎన్ని నిర్వహించారు అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా డేటా పూర్తిగా వారి ముందడం పెట్టడం జరిగింది. వీటితో పాటుగానే పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి కీలక నేతలు పరస్పర సహకారం అందించారా లేకపోతే సమన్వయం కొరవడిందా అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా ఇందులో చర్చ జరిగినట్లయితే తెలుస్తూ ఉంది. అయితే కొద్దిసేపటి క్రితమే మల్కాజ్గిరి నుంచి పోటీ చేసినటువంటి పట్నం సునీత మహేందర్ రెడ్డి, అలాగే సికింద్రాబాద్ నుంచి పోటీ చేసినటువంటి దానం నాగేందర్ల సమావేశం కమిటీ ముందు హాజరయ్యారు. వీరి సమావేశం కూడా ముగిసింది. ఇప్పుడిప్పుడే వరంగల్ నుంచి పోటీ చేసి గెలుపొందినటువంటి కడియం కావ్య కూడా ముందస్తుగానే వచ్చి కమిటీ ముందు హాజరయ్యారు. అయితే పూర్తి స్థాయిలో ఇటీవల పార్టీలో చేరినటువంటి నేతలు మొదటగా హాజరవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. బీఆర్ఎస్ నుంచి ఇటీవల ఎన్నికలకు ముందే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత టికెట్లు దక్కించుకున్నటువంటి నేతలు వీరంతా. అంతకుముందుకు బీఆర్ఎస్లో కొనసాగినటువంటి దానం కావచ్చు, అలాగే పట్నం సునీతా మహేందర్ రెడ్డి కావచ్చు, వీరితో పాటుగానే కడియం కావ్యలు కూడా కమిటీ ముందు హాజరయ్యారు. మరో నేత ఎన్నికల ముందే కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి రంజిత్ రెడ్డి కూడా నెక్స్ట్ కమిటీ ముందు హాజరు కాబోతా ఉన్నారు. మొదట ఇటీవల పార్టీలో చేరినటువంటి నేతలు ఎవరున్నారు, వారికి టికెట్ దక్కించుకున్న వారు, వారితో పాటుగానే ఎటువంటి ఫలితాలు వచ్చాయి ఆ నియోజకవర్గంలో, ఏ ఏ పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడ ఏ ఏ అసెంబ్లీ స్థానాల్లో ఓటింగ్ శాతం తగ్గింది అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా ఇందులో చర్చ జరుగుతూ ఉంది. ఇప్పటికే ఈ ముగ్గురు నేతలు కూడా దానము కడియం, అటు దానం నాగేందర్తో పాటుగానే పట్నం సునీతా మహేందర్ రెడ్డి ఇరువురు సమావేశం కూడా ముగిసింది. కొద్దిసేపటి క్రితమే కడియం కావ్య కూడా సమావేశంలో హాజరయ్యారు. ఆ అనంతరం చేవెళ్ళ నుంచి పోటీ చేసి ఓడిపోయినటువంటి సిట్టింగ్ ఎంపీగా కొనసాగారు. ఆ అనంతరం ఓడిపోయారు రంజిత్ రెడ్డి. ఆయన కూడా నెక్స్ట్ కమిటీ ముందు హాజరు కాబోతా ఉన్నారు. అయితే మొదట ఓడిపోయిన నేతల నుంచి అభిప్రాయ సేకరణ తీసుకుంటున్నారు. ఓటమి గల ప్రధాన కారణాలు కూడా అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది కమిటీ. అయితే ఆ అనంతరం కూడా వరుసగా కూడా ఓడిపోయిన నేతలు ఇప్పటికే వంశీచంద్ రెడ్డి కూడా Gandhi Bhavan చేరుకున్నారు. వీరితో పాటుగానే నీలం మధు ముదిరాజ్ మెదక్ నుంచి పోటీ చేశారు, స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. వంశీచంద్ రెడ్డి కూడా సీఎం సొంత జిల్లాకు సంబంధించినటువంటి పార్లమెంట్ నియోజకవర్గం. వంశీచంద్ రెడ్డి మొదటి నుంచి గెలవాలనేటటువంటి అత్యధికంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రచారం చేసినటువంటి నియోజకవర్గం కూడా అదే పార్లమెంట్ నియోజకవర్గం, మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గం. ఆ నియోజకవర్గం కూడా అటు మెదకు ఇటు మహబూబ్ నగర్ రెండు నియోజకవర్గాల్లో స్వల్ప మెజార్టీతో ఓటమి పాలైనటువంటి నియోజకవర్గాలు. ఆ ఇరువురు నేతలు కూడా ఓడిపోయినటువంటి అభ్యర్థులు కూడా Gandhi Bhavan చేరుకున్నారు. వీరితో కూడా తదుపరి సమావేశం కానున్నారు. ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ ఆశించినటువంటి ఇటీవల తెలంగాణలో అధికారంలోకి వచ్చింది కాబట్టి అత్యధిక స్థానాలు కైవసం చేసుకుంటామనేటటువంటి భవన్లో ఏఐసిసి ఉండింది. టార్గెట్గా 14 పెట్టుకున్నప్పటికీ దాదాపు 12 నియోజకవర్గాల్లో అత్యధికంగా ఎమ్మెల్యేలను గెలుపొందాము, ఎట్టి పరిస్థితుల్లో 12 తమ ఖాతాలో వేసుకుంటామనేటటువంటి భావించింది ఏఐసిసి. అలాగే రాష్ట్ర నాయకత్వం కూడా అదే హామీ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. చివరికి ఫలితాలు వెలువడిన అనంతరం చూస్తే మాత్రం 8కి మాత్రమే, 8 పార్లమెంట్ స్థానాలకు మాత్రమే కైవసం చేసుకుంది. అయితే మరో 1-2 స్థానాల్లో స్వల్ప మెజార్టీతో గెలవడం మాత్రమే జరిగింది. అయితే ఈ నియోజకవర్గాలు కూడా కొంత అటు ఇటు అయినుంటే రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని కాదని బీజేపీ మొదటి స్థానంలో ఉండే అవకాశం ఉండింది. అయితే ఓవరాల్గా మొన్నటి 2019లో జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికల్లో 4గా ఉన్నటువంటి బీజేపీ సంఖ్య డబుల్కు చేరింది. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కూడా కేవలం ఆ బీజేపీతో సరిసమానంగా తూగినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకు బీజేపీ రెట్టించిన ఉత్సాహంతో ఇక్కడ గెలుపొందింది అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో చర్చించనున్నారు. ఇవాళ వరుసగా 17 పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులతో భేటీలు అవుతా ఉన్నారు. ముఖాముఖిగా ప్రశ్నల వర్షం కురిపించిన అనంతరం వారి నుంచి సమాధానాలు రాబట్టే అభిప్రాయాలను సమాధానాలను సేకరించి ఒక ఫార్మాట్గా నమోదు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ అనంతరం రేపు ఆ వివిధ పార్లమెంట్ నియోజకవర్గ ఓటమి చెందినటువంటి పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఆ ఎమ్మెల్యేల్లో నియోజకవర్గాల్లో వారిగా వచ్చినటువంటి అసెంబ్లీ ఎన్నికలకు ఇటు పార్లమెంట్ ఎన్నికలకు మధ్య డిఫరెన్సెస్ ఓటు బ్యాంకు ఎందుకు తారుమారైంది, ఎందుకు తగ్గింది అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా వారు ప్రశ్నల వర్షం కురిపించనున్నారు. వీటితో పాటుగానే రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎమ్మెల్యేలతో వాటితో పాటుగానే నియోజకవర్గాల ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి మంత్రులు అలాగే సీనియర్ నాయకులతో కూడా ఈ యొక్క కమిటీ భేటీ కానుంది. ఆ అనంతరం కూడా పూర్తి స్థాయిలో నివేదిక తమకు అందలేదు అని భావిస్తే మాత్రం నియోజకవర్గ ఓటమి చెందినటువంటి నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించి అక్కడ మండల స్థాయి లేదంటే స్థానికంగా ఉన్నటువంటి ఓటర్లు ఎందుకు వారిని తిరస్కరించారనేటటువంటి అంశాలను కూడా పూర్తి స్థాయిలో నివేదికను తయారు చేయనున్నారు. ఈ నివేదిక పూర్తి స్థాయిలో తయారైన అనంతరం పిసిసి చీఫ్గా ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డితో అలాగే ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దీపాదాస్ మున్షితో భేటీ అయ్యి ఆ నివేదిక ఎందుకు ఎక్కడెక్కడ పొరపాట్లు జరిగాయి, ఎందుకు ఈ నియోజకవర్గాల్లో ఓడిపోవాల్సి వచ్చింది అనేటటువంటి అంశాలకు సంబంధించి వారి దగ్గర కూడా వివరణ తీసుకొని ఉన్నారు. ఆ అనంతరం ఏఐసిసికి ఈ యొక్క నివేదికను ఇప్పటివరకు kurian committee వరుసగా ఎంపీలతో, ఎమ్మెల్యేలతో అలాగే నియోజకవర్గాల స్థాయిలో పర్యటించిన అనంతరం పిసిసి చీఫ్తో దీపాదాస్ మున్షితో కూడా భేటీ అయిన అనంతరం వారి అభిప్రాయాలు సేకరించి ఏఐసిసికి ఈ నివేదిక అందించనుంది. ఆ తదుపరి ఎటువంటి చర్యలు తీసుకుంటుంది ఏఐసిసి రాష్ట్ర నాయకత్వం మీద అనేది కూడా తెలియాల్సి ఉంది. Lakshmi.
Right Raju, thank you.
Rahul Gandhi ఓడిపోయిన తర్వాత పార్టీలో ఎవరు కూడా పట్టించుకోరు. కానీ ఓడిపోయిన అభ్యర్థులు ఎందుకు ఓడిపోయారు దాన్ని విశ్లేషించాలి. దాంట్లో ఉన్నటువంటి పొరపాట్లు ఏంటివి, ఎక్కడ పొరపాటు జరిగింది, పొరపాటు జరిగిన దాన్ని ఎట్లా మనం రాబోయే రోజుల్లో దాన్ని కవర్ చేసుకోవాలి, ఎలా మనము మళ్ళీ రికూప్ చేసుకోవాలి అనేది పార్టీలో ఒక కొత్త సిస్టాన్ని ఏర్పాటు చేశాడు. కాబట్టి రాబోయే రోజుల్లో అభ్యర్థులు ఎవరైనా పోటీ చేస్తే పార్టీ తరఫున మాకు అన్ని రకాలుగా అండ ఉంటుంది, ఈ విశ్లేషిస్తారు, దీని మీద ప్రక్షాళన జరుగుతుంది అనేటి ఒక విశ్వాసం వచ్చినప్పుడే అభ్యర్థులు ముందుకు వస్తారు. ఎక్కడ లోపాలు జరిగాయని ఆ లోపాలు సరిదిద్దుకోవడానికి మనం చేయవలసినటువంటి ప్రణాళికని సిద్ధం చేసుకోవడానికి ఇలాంటి ప్రక్షాళన చాలా ఉపయోగపడుతుంది. అందులో భాగంగానే ఏఐసిసి నుంచి వచ్చినటువంటి ప్రతినిధులకు నేను చెప్పడం జరిగింది. మరి ఇంకా దాన్ని మేము గెలిచేటువంటి అవకాశం ఉండే కొన్ని జరిగినాయి, ఆ పొరపాట్లు జరిగినాయి కాబట్టి ఆ పొరపాట్లన్నీ కూడా వివరించడం జరిగింది. తప్పకుండా నాకు విశ్వాసం ఉంది, రాబోయే రోజుల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సికింద్రాబాద్ పార్లమెంట్లో మాత్రం తప్పకుండా.